హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఈరోజు మనం రెండు విషయాలు మాట్లాడుకోబోతున్నాం. ఒకటి తెలంగాణ DSC గురించి, రెండు HWO గురించి. ముందుగా HWO రాసే వారందరికీ తెలుసు, ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, ఈ పరీక్ష ఒక్క పుస్తకం చదివితే వచ్చే జాబ్ కాదని. అందుకే నేను తెలుగు అకాడమీ పుస్తకం చదివించాను, పేపర్ టు క్లాసులు చెప్పాను, అద్భుతమైన షార్ట్కట్ టెక్నిక్ చెప్పాను. ఈరోజు ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ అభ్యర్థులు పూర్తిగా చక్కగా రాయడం జరిగింది పరీక్ష. నార్మలైజేషన్ ఉంది, భయపడాల్సిన పని లేదు. సో కష్టపడ్డవాడు నష్టపోడు, ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది, మీరు భయపడాల్సిన పని లేదు. కాకపోతే ఈ పరీక్ష టీఎస్పిఎస్సి పరీక్ష అలవాటు కాక, ప్రశ్నను అర్థం చేసుకోలేక, టైం టేకింగ్ ప్రాసెస్ అని తెలియక ఒక్కసారిగా భయపడ్డారు అంతే. అందుకోసమే నేను గ్రాండ్ టెస్ట్ కూడా చాలా లెంతీగా అదే మోడల్లో పెట్టడం జరిగింది. టీఎస్పిఎస్సి పరీక్ష యొక్క స్ట్రక్చర్ చూస్తే వంద పుస్తకాలను వంద సార్లు చదవాలి, అదే DSC అయితే ఒక పుస్తకాన్ని వంద సార్లు చదవాలి. సో దీనికి దానికి తేడా అదే. కాబట్టి మనం పుస్తకం రాయలేదు. తెలంగాణ తెలుగు అకాడమీ పూర్తిగా పుస్తకాలను ఎక్కడెక్కడ టాపిక్ ఉందో ఆ టాపిక్లు అన్నింటినీ కూడా పెట్టడం జరిగింది, EXAMS పెట్టడం జరిగింది, క్లాసులు చెప్పడం జరిగింది. కాబట్టి క్లాసులు వినాలి, మెటీరియల్ చదవాలి, వెంటనే ఇమీడియట్గా ప్రాక్టీస్ చేయాలి. మరి ఈరోజు మనం మాట్లాడుతున్న టాపిక్ చాలా ఉద్వేగానికి సంబంధించింది. ఎందుకంటే DSC మనకు అతి త్వరలో ఉందని మనకు ఎప్పుడో తెలుసు. బట్ కాకపోతే ఎప్పుడో నాలుగు నెలల క్రితం ఇచ్చినటువంటి డేట్స్, తర్వాత టెట్, తర్వాత టెట్ క్వాలిఫై, తర్వాత రిజల్ట్, మరి ఇలాంటి సంఘటనలు జరిగిన తర్వాత మరి విద్యార్థులకు టైం కూడా ఇవ్వాలి. మా విద్యార్థులు అడుగుతున్నది కేవలం సమయం, చదువుకోవడానికి అవకాశం. మరి రాయడానికి అవకాశం ఇస్తే సరిపోదు, చదివి రాయడానికి కూడా అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఎప్పుడో వేస్తారు, ఎలక్షన్ల ముందు వేస్తారు. మా విద్యార్థులు అడుగుతున్నది న్యాయబద్ధమైనటువంటి కోరిక. డేట్స్ ప్రకటించకుండా ఎప్పుడో డేట్స్ ఇచ్చి అవే డేట్స్ అని చెప్పి సడన్గా డేట్లు ప్రకటిస్తే ఎవరైనా మానసికంగా సిద్ధంగా ఉంటారా? నాలుగు నెలల క్రితం ఇచ్చిన డేట్స్ ఇప్పుడు పరిగణలోకి తీసుకుంటామంటే చాలా కష్టమవుతుంది. ఇప్పుడు చదివిందే ఇప్పుడు మర్చిపోతాం. మరియు సిలబస్ కనుక చూస్తే చాలా ఉంది. అంతెందుకు, మా సబ్జెక్ట్లోనే, VIDYA DRUKPADHAALU సబ్జెక్ట్లోనే గతాన్ని పూర్తిగా తుడిచిపెట్టేసి అన్ని కొత్త టాపిక్లు, కొత్త సిలబస్, కొత్త చాప్టర్లు, మరి దాన్ని పదిహేను రోజులు కనీసం దాన్ని కేటాయించాలి. మరి ఇటీవల టెట్ క్వాలిఫై అయిన వారికి కూడా సమయం కావాలి. మరి ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా వారిని ఒక ఉద్వేగ పరిస్థితుల్లో కనుక వారిని నెట్టివేస్తే వారు చదవడానికి ఆసక్తి వస్తుందా? మరి దానికోసమే మరి వాళ్ళు లైబ్రరీలో ఉండాలా, లైబ్రరీ బట్ట బయట ధర్నాలు చేయాలా, అరవాలా, చదవాలా? మరి వర్షాలను సైతం లెక్క చేయకుండా ఎప్పుడు రాని మహిళలు కూడా, అమ్మాయిలు కూడా ప్రెస్ ముందు వచ్చి వారి యొక్క ఆర్తనాదాలు వినిపిస్తున్నారు. మా విద్యార్థులు అడుగుతున్నది కేవలం సమయము చదువుకోవడానికి. ఎందుకంటే వరుస పరీక్షలు ఇంకా ఇంకా హెచ్డబ్ల్యూ పరీక్షలు మిగిలే ఉన్నాయి థర్టీ వరకు. మళ్ళీ డిఏఓ ఎగ్జామ్ ఉంది, మరి గ్రూప్ టూ ఎగ్జామ్ ఆగస్టు ఏడు ఎనిమిది. మా విద్యార్థులు అడుగుతున్నది టైం మాత్రమే. కాబట్టి టైం ఇస్తే ఎవరికీ నష్టం ఉండదు. అధికారులు ఇంత మొండిగా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. డేట్లు ఇవ్వకుండా, పరీక్ష ఎప్పుడో చెప్పకుండా, మరి టెట్ రాసిన వారు కొత్తగా రాసిన వారికి సమయం ఇవ్వకుండా ఇలా చూస్తూ చూస్తూనే కాలం కరిగిపోతున్న సమయంలో మరి వాళ్ళు పేదవారిని నెగ్లెక్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరిగిందో మీరే చూశారు. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ పెద్దలు, అధికారంలో ఉన్నవారు కూడా. ఎందుకంటే అధికారులు పూర్తి నిర్వహణలో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ పెద్దలు నిర్ణయం తీసుకోవాల్సిందే. కాబట్టి మంచి పాజిటివ్ నిర్ణయం రావాలి, వెంటనే రావాలి. ఎందుకంటే దీనికి తెర తీయాలి, సందిగ్ధానికి తెర తీయాలి. చాలామంది చదువుకోలేక పోస్ట్ పోన్ అనే పదం మెదడులో నాటుకొని ఇవన్నీ చూస్తూ ఉంటే, టీవీలో పేపర్లలో విద్యార్థుల రిప్రజెంటేషన్ చూస్తూ ఉంటే ఎవరికైనా చదవడానికి ఆసక్తి వస్తుందా? మరి దీనికి వెంటనే తెరవేయాలి, ప్లస్ అంతకంటే ముందు టైం ఇవ్వాలి. సో అందరూ కూడా దానికోసం మా వంతు కృషిగా మా వంతు కృషిగా మేము ఖచ్చితంగా కృషి చేస్తున్నాం. బలమైన టీం బలంగా పనిచేస్తుంది. కానీ అభ్యర్థులకు ఇది హెచ్చరిక, గమనిక. మీరు చదువుతూనే ఉండాలి, మీరు వింటూనే ఉండాలి క్లాసెస్, ఖచ్చితంగా పరీక్షలు ఉచితంగా రాస్తూనే ఉండాలి. మన యాప్లో నేను చాలా పరీక్షలు పెట్టాను, ప్రశ్నాపత్రం సరళి మారిందని ఎన్నోసార్లు చెప్పాను. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక ఒకవైపు చదువుతూనే ఒకవైపు మాత్రమే దీన్ని ఆలోచించాలి తప్ప, ఎందుకంటే ఒక్కొక్కసారి high expectation leads to frustration. కాబట్టి మన ఆశ ఉండొచ్చు కాక, కానీ ఆశ ఆశయానికి అడ్డు రాకుండా నిరాశ కాకుండా కూడా చూసుకోవాలి. కాబట్టి సెల్ఫిష్గా ఉండాలి. ఒక్కొక్కసారి మనం అనుకున్నటువంటివి అన్నీ కూడా కరెక్ట్గా అయ్యే అవకాశాలు ఉండవు కాబట్టి, తారుమారు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రయత్నం చే చేయడం తప్పు లేదు. అలానే మన ఒరిజినల్ ప్రయత్నాన్ని మనం ఆపివేస్తే మళ్ళీ మొదటికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు డీవియేట్ కాకండి. ఇది ఇది పూర్తిగా మనకు గుడ్ న్యూస్ వస్తే చాలా సంతోషం, రాకపోయినా సంతోషం. కానీ దీని గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఒక మీ గురించి ఆలోచించే వ్యక్తిగా నేను పదే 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 ఎన్నోసార్లు చెప్తుంటాను, ఆ విత్తనం కనుక నాటుకుంటే అది మహావృక్షం అవుతుంది, పోస్ట్ పోన్ అనే విత్తనం. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరు చదువుతూనే ఉండండి. మేము మాలాంటి వాళ్ళ మేము ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం. కాబట్టి మీరు అదే డేట్ అని ఫిక్స్ అయ్యి చదువుకోండి. తారుమారైతే కష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి పూర్తిగా మనం చదువుకు దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. పూర్తిగా నా పని అయిపోయింది అనే మాటలు వస్తాయి, ఇంట్రెస్ట్ రాదు, చదువు పైకి ఎక్కదు. కాబట్టి దయచేసి దయచేసి మీ కోరిక, చాలా అర్థవంతమైంది. మీ కోరిక అది సింపుల్ కోరిక, మీకు అవసరమైన కోరిక, అది ఎవరికి ఇబ్బంది లేనటువంటి కోరిక కాబట్టి ఆలోచిస్తారు. కాబట్టి మీరు మాత్రం మీ ప్రయత్నాన్ని వదిలిపెట్టకండి దయచేసి. కాబట్టి విద్యార్థులందరూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీ అందరికీ మంచి జరుగుతుంది, మీరు మంచిగా చదువుతారు, టెన్షన్కు గురికారు, ఒత్తిడికి గురికారు, ప్రశాంతంగా ఉంటారు అని ఆశిస్తూ మీ doctor Jangam Vishwanath. All the best.